Welcome to Maha Vision. Munugode మండల పరిధిలోని బాలాజీ కాటన్ మిల్ యాజమాన్యంతో సీసీ అధికారులు కుమ్మక్కై పత్తి రైతులను ఇబ్బంది పెడుతున్నారని మునుగోడు మాజీ సర్పంచ్ మిరియాల వెంకటేశ్వర ఆధ్వర్యంలో బాలాజీ కాటన్ మిల్ వద్ద పత్తి రైతుల ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మిరియాల వెంకటేశం మాట్లాడుతూ సీసీఐ రైతులకు ఇబ్బంది కలిగేలా 8 నుండి 12% తేమ ఉంటేనే కొనుగోలు చేయాలని నిబంధనల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, ఈ వానాకాల సీజన్లో 12% తేమ ఎలా వస్తుందని సీసీఐ ఒకసారి ఆలోచించాలని ప్రశ్నించారు. సీసీఐ తీసుకొచ్చిన నిబంధనతో దళారు చేతుల్లో పత్తి రైతులు మోసపోతున్నారని, 12% తేమ వచ్చినా కూడా సరిగ్గా చూపకుండా అవకతవకలకు పాల్పడుతున్నారని ఆయన ఆరోపించారు. ఇప్పటికైనా రైతుల ఇబ్బందులను అర్థం చేసుకుని సీసీఐ అధికారులు తక్షణ చర్యలు తీసుకొని వారికి సరైన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అన్న, 14, 15 వచ్చింది. ఇప్పుడు కొంచెం దిగింది కదా.
12.6, 12.8. అదే 12.6.
ఓకే. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా మునుగోడు మండలం పరిధిలో ఉన్నాము. మునుగోడు మండలంలో ఇక్కడ బాలాజీ కాటన్ మిల్లు వద్ద రైతులు ఆందోళనకు దిగారు. ఇక్కడ ఉన్న కాటన్ మిల్ యాజమాన్యం సిసిఐ ద్వారా 8 నుంచి 12% ఉండాలని వాళ్ళు అంటున్నారు. కానీ రైతులు అక్కడ 12% నుంచి 3%, 12.3% వచ్చినా కూడా ఇక్కడ సిసిఐ ద్వారా తీసుకోకపోవడం కారణం వల్ల, ఈ కారణం వల్ల చాలా మంది రైతులు మా పెట్టుబడులకు మాకు న్యాయం జరగట్లేదు.
మునుగోడు మండల కేంద్రంలో సాలాసార్ బాలాజీ కాటన్ మిల్లు రైతులు నాకు ఫోన్ చేసిర్రు, ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఇక్కడ సీసీఐ కొనుగోలు కేంద్రం ఒక వారం రోజుల క్రితం డిసిసిబి చైర్మన్ కుమార్ శ్రీనివాసరెడ్డి గారు ప్రారంభోత్సవం చేసిర్రు. ప్రారంభోత్సవం చేసిర్రు కానీ కొనుగోలు బంద్ పెట్టిర్రు. వాళ్ళ సొంతంగా ప్రైవేట్గా కొనుగోలు చేస్తున్నారు. ఆ కొనుగోలు కూడా దానికి నిబంధన లేకుండా చట్ట వ్యతిరేకంగా అడ్డగోలు మ్యాచర్ పేరుతోని రైతులను మోసం చేస్తూ ప్రైవేట్గా ఈ కొనుగోలు ఏర్పాటు చేసిర్రు. అందులో భాగంగా ఈ ఓపెనింగ్ నాడు సీసీఐ కొనుగోలు ప్రారంభోత్సవం చేసినాడు కొమ్ము భిక్షమైన రైతు ఆ రోజు తెచ్చిండు. ఆ రోజు మ్యాచర్ చూస్తే 10 మ్యాచర్ వచ్చింది. నేను తర్వాత దింపుకుంటా అని చెప్పి అన్నాడు. అదే ట్రాక్టర్ అటేనా ఇప్పుడు ఇన్ని రోజులు ఆపిండు. ఇప్పుడు ఈ వర్షానికి తేమ వచ్చింది. తేమ వస్తే నీకు తేమ ఎక్కువ ఉన్నది, నేను తీసుకోనని రిజెక్ట్ చేసిండు. ఆయన ఎక్కడో కాదు, ఆయన మా మిల్లుకు పత్తి మిల్లుకు ఆనుకొని ఆయన వ్యవసాయం మొత్తం ఈ మిల్లు ద్వారా మొత్తం ఖరాబ్ అయి లాస్ అయి ఉన్నాడు. అయినా కూడా కనికరం లేకుండా తీసుకొని రిజెక్ట్ చేస్తూ ప్రైవేటు బండ్లను కొనుగోలు కేంద్రం కొనుగోలు చేస్తుండు. సీసీఐ కొనుగోలు బంద్ పెట్టిండు. ముఖ్యంగా మునుగోడులో పత్తి మిల్లర్లు దళారులు ఏకమై ఇక్కడ రిజెక్ట్ చేసి అక్కడ నాణ్యత పేరుతోని పచ్చి పేరుతోని అడ్డగోలి ధరలు పెట్టి దళారులు సిండికేట్గా ఏర్పడి అడ్డగోలుగా కొని రైతులను ఇవాళ నిలువున మోసం చేస్తుర్రు. దీనిపైన సంబంధిత అధికారులు ఎవరు కూడా పట్టించుకునే విధానం లేదు, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. నేను ఈ విషయం పైన మార్కెట్ సెక్రటరీ గారికి నేను ఫోన్ చేసిన, ఏం సార్ ఇది రైతులను చాలా దోసుకుంటున్నారు, తూకంలా రేట్ల ఆ మ్యాచర్ పేరుతోని చాలా దోసుకుంటారని కూడా అడిగినాం. అడిగితే లేదండి నేను లైసెన్స్ ఇవ్వలేదు కానీ టైం పడుతుంది, నేనే కొనుక్కోమని చెప్పినని ఆయన చెప్పడం జరిగింది. ఇవాళ మార్కెట్లో దళారీలు పుట్టగొడుగులుగా వెలిసి ఇక రైతులని నిలువున ముంచుతున్నారు. అదేవిధంగా వారం రోజుల కింద వచ్చిన బండిని ఇలా మ్యాచర్ ఎక్కువ ఉంది అంటుండు. మ్యాచర్ అట్టేట ఎక్కువ ఉంటా నేను తీసుకుపోయి మళ్ళీ పబ్లిక్ ముందర నేను చూపించిన ఆ విలేకరులు కూడా ఫోటో కొట్టిర్రు. ఆయన తిప్పడంలో ఫస్ట్ చూపిస్తే 15 వచ్చింది, అట్టెట్ట ఆయన మళ్ళీ తీసి మళ్ళీ మళ్ళీ నేను చూపిస్తే 12 వచ్చింది. ఏం సంగతి 12 వచ్చింది 15 అంటే చూపించిన అనేసరికి లేదు సార్ కొంత కొంత అని అంటే ఇక్కడ 3 మ్యాచర్ మా కళ్ళ ముంగల్నే వ్యత్యాసం చూపించిందంటే ఇలా రైతులను ఖచ్చితంగా రైతులు మోసానికి గురవుతుర్రు. దీనికి సంబంధిత అధికారులు ఉన్నారా లేరా నిద్రపోతురా మాకు అర్థమైతలేదు. రైతులు మాత్రం ఇవాళ ఒక క్వింటల్ పత్తి ఏరాలంటే 1500 ఖర్చు అవుతుంది. ఈయన ప్రైవేట్గా దళారీలకు 5,000 5,000 లోపు అమ్ముకుంటే 3,500 ఆయన కవులు కానీ ఆయన ఏం తినాలి ఏం బతకాలి. ఇవాళ రైతుకు ఒక న్యాయ పైసా కాదు. ఇవాళ పత్తి వేసిన ప్రతి రైతుకు ఇవాళ నష్టం, ఏ రైతు అయినా కూడా నష్టం. ఎందుకంటే ఈ వర్షాలకు ఎకరానికి 10 క్వింటాలు వెళ్తేనే ఆయనకు ఒక 2 క్వింటాల పత్తి లాభం వస్తుంది. అది సరైన ధరకు అమ్మితే. ఈ దళారీలకు తక్కువ ధరకు అమ్మి ఈ పత్తి 5 క్వింటాలు 6 క్వింటాల పండింది, ఎక్కువ కూడా పండలేదు. దీనిపైన అధికారులు కూడా ఈ దళారీల కొమ్ము కాస్తున్నారు కాబట్టి అధికారులు ఇప్పటికైనా కన్ను తెరవాలి, దళారీలని అరికట్టాలి, రైతుల పక్షాన నిలబడి రైతులకు ఎలాంటి అన్యాయం మోసం జరగకుండా రేపు ధాన్యం కానీ ఏది కానీ రైతుల పక్షాన న్యాయం చేసి రైతులు కాపాడవలసిన బాధ్యత ఉన్నది. లేని పక్షంలో మేము మాత్రం ఇదే రైతులు వేసుకొని బజార్ ఎక్కవలసి వస్తుంది. అవసరమైతే దేనికైనా ఉంటాం కానీ రైతులకు అన్యాయం చేస్తే మాత్రం మేము సహించబోమని ఈ మునుగోడులో ఈ చాలా ఘోరంగా పక్కా మిల్లుల కన్నా ఇక్కడ మునుగోడు మిల్లులు చాలా ఘోరంగా ఉన్నాయి కాబట్టి మేము ధర్నా ఖచ్చితంగా ఇదే స్థాయిలో మాత్రం ధర్నా నిర్వహిస్తాం. ఇది రైతులు తక్షణ అధికారులు స్పందించాలని కోరుతున్నాం.
బండి సోమవారం నాడు ఓపెనింగ్ అయిన నాడు తెచ్చినాము. శుక్రవారం నాడు కాదు, శుక్రవారం నాడు తెస్తే అలా 10 వచ్చింది మ్యాచరీ. తర్వాత తీసుకుంటా అన్నాడు. 11:10 వస్తే తర్వాత తీసుకుంటా, ఇది ఒకటే బండి వచ్చిందిగా తర్వాత తీసుకుంటా అన్నాడు. తీసుకోలేదు. ఇక ఆపిండి, ఇన్ని రోజులు ఆపిండి. మళ్ళీ చూస్తే 15 వచ్చింది. ఒక తాడ చూస్తే మళ్ళీ
నువ్వు ఆ పత్తి తెచ్చిన రోజు సిసిఐ అధికారులు ఉన్నారు ఎవరన్నా?
సీసీ అధికారులు ఉన్నారు.
వాళ్ళు ఏం చెప్పారు మరి?
చూసిపోయారు. చూసిపోయినాక ఫస్ట్ బండ్లు 16 రాగానే చూసిండు పోయిండు. 12 వస్తే అటు ఇటు ఉంటే కొనూరి అనుకుంటే వెళ్ళిపోయారు. ఇక మరి తర్వాత కొంట ఒకటే బండి అన్నాడు, ఆపిండు. ఆపిండి రోజులు అందు కొనలేదు. కొంటా కొంటా అని ఆపిండు. అది వచ్చినాయి.
మీ తర్వాత బండ్లు వచ్చినాయి ఏమన్నా?
మళ్ళీ రెండు వస్తే కొన్నాడు. నిన్న కొన్నాడు రెండు. ఏం సార్ మా బండి తెచ్చుకోరంటే మళ్ళీ చూసిండు. చూస్తే మళ్ళీ ఎక్కువ వస్తుంది అన్నాడు. మళ్ళీ ఇప్పుడు చూపిస్తే మళ్ళీ అదే 12 12 కొంచెం వస్తుంది. ఓ తాడ 12 వస్తుంది. ఆ పుల్ల తిప్పుకుంటే పెడుతారు. ఒక మీటర్ చూపిస్తేనే ఒక తీరు చూపిస్తుంది, ఒక మీటర్ చూపిస్తే ఒక తీరు చూపిస్తుంది. మరి నేను పత్తి మిల్లుకి ఎదురుగా దువ్వబడి నా 2 ఎడ్లు ఖరాబ్ అయిపోయింది ఇదివరకే. మళ్ళీ ఇప్పుడు కూడా మా ఎడ్లకు బాగాలేకుంటే సూదులు వేపిస్తూనే ఉన్నా. మరి మేము ఉండాలన్నా వెళ్ళిపోవాలన్నా సార్ మీరే చెప్పండి.
ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారు?
మా పత్తి కొనుగోలు చేయాలి, ఈ నష్టం జరుగుతుంది మాకు.
మిల్లు తీసేవారు.
మిల్లు తీసేస్తారా మరి మాకు ఏం చేస్తారు? మిల్లు దూరం రాకుండా చేస్తారా, దుమ్ము డస్ట్ రాకుండా చేస్తారా, లేకపోతే కొంటరా మా పత్తి? అలా కూలీలు కూడా కొంటేట్టు లేదు మా పరిస్థితి.
చూస్తున్నారు కదా, రైతులు ఇక్కడ చాలా ఆవేదనతో ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు కష్టపడి రెక్కాడితేనే కానీ డొక్కాడదు. రైతువే రాజ్యం అన్న ప్రభుత్వం కనీసం రైతు మీద వివక్షతో ఇలా ఉన్నది. రైతులు ఖచ్చితంగా ప్రతి రైతు వచ్చి వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి వాళ్ళు.